పాకిస్తాన్కి ఇండియాకి నిప్పులు చెలరేగుతున్న ఈ సమయంలో Bayya Sunny Yadav గారు ఒక చాలా పెద్ద తప్పు చేయడం అనేది ఎన్ఐఏ అధికారంలో ఒక చిన్న సమాచారం అనేది బయటపడింది అనమాట. ఎన్ఐఏ అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనమాట. సో ఎవరైతే మోస్ట్ వాంటెడ్ గా ఉన్నారో పాకిస్తాన్కి సంబంధించిన వాడు దావూర్ హుసేన్ రానా అనే పెద్ద క్రిమినల్ అనమాట, పెద్ద దొంగ. అతను ముంబైలో చాలా చాలా బ్లాస్ట్లు అనేటివి అమలుపరిచాడు అనమాట. వీడి చేసే పనులు ఏంటంటే బాంబులు పెట్టడం, దౌర్జన్యం అనమాట. సో ఇతనితో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే Bayya Sunny Yadav కి లింక్ అనేది ఉందని చెప్పి, అది కాకుండా జ్యోతి మల్హోత్రా అని చెప్పి మన ఇండియన్ సీక్రెట్స్ వీళ్ళిద్దరూ అతనితో అనేది ఉంది అని చెప్పి ఎన్ఐఏ అధికారులు చెప్తున్నారు అనమాట. వీళ్ళు 4 సార్లు కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడడం అనేది జరిగిందని ఎన్ఐఏ ఎవరైతే అధికారులు ఉన్నారో చెప్తున్నారనమాట. యూట్యూబ్ లో ఇది వైరల్ అవుతుంది భయంకరంగా. ఇలాంటి సిగ్గులేని పనులు ఎవరు చేయరు. ఈ సమాచారం అనేది నిజమా అబద్ధం అనేది తెలియట్లేదు అనమాట. ఈ Bayya Sunny Yadav ఇలా చేసుంటాడా లేదా అనేది ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారనమాట. ఈ ఇన్వెస్టిగేషన్ లో అతన్ని కొట్టొచ్చు, ఏదన్నా చేయొచ్చు. వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుందో తెలియట్లేదు.